నేటి చరవాణి జేబుల్లో కీరవాణి, మాయ చేసే మహారాణి, వ్యసనాల యువరాణి. గుప్పెట్లో ఉండాల్సింది అందర్నీ గుప్పెట్లో పెట్టుకుంది. అదనపు అవయవంగా మారి అవయవాలన్నింటినీ ఆడిస్తుంది. ప్రపంచానికి అవసరమని రూపొందిస్తే తానే ప్రపంచమై కూర్చుంది. సౌకర్యం కోసం సృష్టిస్తే సృష్టించిన వాణ్ణే శాసిస్తుంది. నట్టింట్లో మాటలు మాన్పించి నెట్టింట్లో ఊసులు కలిపింది. చాటింగులు, మీటింగులు, ఆపై రేటింగులు అంటూ యువతను పెడద్రోవ పట్టిస్తుంది. సమాజాన్ని పట్టి పీడిస్తుంది. విలువైన సమయాన్ని తనలోనే చూపిస్తూ చిత్రంగా హరిస్తుంది. అయిన వాళ్ళు పక్కపక్కనే ఉన్నా యంత్రాన్ని ప్రేమించే పిచ్చివాళ్లను చేసింది. వ్యసనపరులుగా మార్చింది. ఎన్నని చెప్పను దీని లీలలు. ఓ మిత్రమా, విజ్ఞానం కోసం చేసింది, అజ్ఞానంగా వాడకు. ఊడిగం చేయించుకో, అంతేకాని బానిసగా మారకు. దేన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. నెత్తిన పెట్టుకున్నావో పాతాళానికి తొక్కేస్తుంది. Be careful. అది మాయల మహారాణి, వ్యసనాల యువరాణి, చేతిలోని చరవాణి.